కాకికి పాట నేర్పిన కోయిల. అనగనగా అడవిలో కాకి ఒకటి ఉండేది. చెట్టు మీద కాకులన్నీ ఒకలా ఉంటే ఇది వాటికి భిన్నంగా ప్రవర్తించేది. మహా అల్లరి చేసేది కూడా. దీని చేష్టలు కొన్నిసార్లు మిగిలిన కాకులకు నచ్చేవి, మరికొన్నిసార్లు తిట్టుకునేవి. అయినా తుంటరి కాకి మాత్రం తనకు నచ్చినట్టే ఉండేది. ఒకసారి ఆ కాకికి పాట పాడాలని ఆశ కలిగింది. అయితే తనకున్న కఠినమైన స్వరంతో పాట పాడడం కష్టం గనుక ముందు పాడడం నేర్చుకోవాలని అనుకుంది. వెంటనే ఎక్కడో దూరంగా ఉంటున్న కోకిల దగ్గరకు ఎగురుకుంటూ వెళ్ళింది.
కోయిలమ్మ కోయిలమ్మ, నాకు పాట పాడడం నేర్పవా?
అని అడిగింది. అందుకు కోకిల నవ్వి
నువ్వు పాట నేర్చుకోవడం కుదరదు.
అని అన్నది.
లేదు లేదు, నేను పాట నేర్చుకోవాల్సిందే
అని గోలగోల చేసింది కాకి.
పోనీలే, కొద్ది రోజులు నేర్పితే కాకికి తెలిసొస్తుంది
అనుకుంది కోయిల. కోకిల పాటలు నేర్పుతాననేసరికి కాకి ఆనందంతో ఎగిరి గంతులు వేసింది. ఆనాటి నుండి కాకి ప్రతిరోజు వచ్చి కోయిలమ్మ దగ్గర పాటలు పాడడంలో శిక్షణ తీసుకోసాగింది. అలా చాలా రోజులు గడిచిపోయాయి. ఈలోగా మామిడి చెట్లు పూతకు వచ్చేశాయి. మావి చిగురు తిన్న కోయిల పాడబోయింది. కాని కోయిలమ్మ తన సహజమైన తియ్యని స్వరంతో కూ అని పాడబోతే దానికి బదులుగా కావు కావుమనే శబ్దం వచ్చింది. కోయిల పాట కాకికి రాలేదు, కాని కాకి కావు కావుమనే అరుపులు మాత్రం కోకిలకు వచ్చేశాయి. తన గొంతు ఏమైందోనని కోయిలకు భయం వేసింది. దాంతో మొదటి పనిగా కాకికి పాట నేర్పించే పని మానేసింది.
నీకు పాట నేర్పడం నా వల్ల కాదు తల్లి. ఇప్పుడు నా గొంతు కూడా నీ గొంతులా మారిపోయింది. నా స్వరం ఎప్పుడు తిరిగి వస్తుందో, మళ్ళీ నేను తీయగా ఎప్పుడు పాటలు పాడతానో ఏమో.
అనుకుంటూ కోయిల బాధపడుతూ కాకిని అక్కడి నుండి పంపించేసింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎవరు చేసే పనిని వారే చెయ్యాలి. జంతువుల విహారయాత్ర. అనగనగా ఒక అడవిలో రకరకాల జంతువులు, రకరకాల పక్షులు ఉండేవి. వాటన్నింటికీ రాజు సింహం. మృగరాజు అందరినీ బాగా చూసుకోవడంతో అవన్నీ ఎప్పుడూ కలిసిమెలిసి ఉండేవి. ఆహారాన్ని సమంగా పంచుకుని కలిసి తినేవి. ఎప్పుడూ ఆటపాటలతో సంతోషంగా గడిపేవి. అలా అడవిలో ప్రతిరోజు పండుగలా ఉండేది. అవన్నీ ఒకనాడు ఎక్కడికైనా విహారయాత్రకు వెళ్లాలని అనుకున్నాయి. అయితే ఎక్కడికి వెళితే బావుంటుంది అనే చర్చ వాటి మధ్య మొదలైంది.
మృగరాజా, నదికి అవతల వైపున అందమైన ప్రదేశాలు, ఆడుకోవడానికి బోలెడు స్థలాలు ఉన్నాయి. మనం అక్కడికి వెళదాం
అన్నది ఒక హంస.
అవునవును, అక్కడ తీయని పండ్లు కూడా ఉన్నాయి.
అన్నది చిలుక. మీరంటే ఎంచక్కా ఒకరు ఈదుకుంటూ మరొకరు ఎగురుకుంటూ వెళ్లిపోతారు. మరి అంత పెద్ద నదిని దాటి మేమెలా రాగలం అనే సందేహాన్ని వ్యక్తం చేసింది ఏనుగు. ఓ పని చేద్దాం, ఆ నది మీద వంతెన కడదాం. ఆ వంతెనిప్పుడు విహారయాత్రకు ఉపయోగపడుతుంది. అలాగే ఇరువైపులా ఉండే భావితరాల వారికి వారధిగా కూడా ఉంటుంది అన్నది మృగరాజు.
వంతెన కట్టడం మన వల్ల అయ్యే పనేనా? ఇక్కడే నాలుగు అడుగులు అటు ఇటు వేసి విహారయాత్ర అయిపోయిందనుకుంటే సరి
అన్నది నక్క. ప్రయత్నిస్తే కాని పనంటూ లేదు, పదండి పదండి అంటూ తొందర చేసింది సింహం. వెంటనే జంతువులు పక్షులు కలిసి నది మీద వంతెన కట్టే పనిని ప్రారంభించేశాయి. ఎవరికి కేటాయించిన పనిని అవి హుషారుగా చేయసాగాయి. అడవిలో ఎండిపోయిన కలపను సేకరించాయి. చాలా శ్రమించి ఆ కర్రలతో నది మీద ఒక అందమైన వంతెనైతే కట్టాయి.
సింహరాజా, ముందుగా నేను వెళ్తాను, చరిత్రలో నిలిచిపోతాను.
అన్నది ఆనందంగా కుందేలు. సింహం అంగీకరించడంతో అది వంతెన మీద నెమ్మదిగా నడక ప్రారంభించింది. కొంత దూరం వెళ్లేసరికి వంతెన విరగడం మొదలైంది. అది గమనించిన కుందేలు భయంతో అరుచుకుంటూ వెనక్కి పరుగు తీసింది. కుందేలు వచ్చేసిన తరువాత వంతెన మొత్తం కూలిపోయింది.
వంతెన కట్టడం మన వల్ల అయ్యే పనే కాదని నేను ముందే చెప్పాను. చూడండి, కుప్పకూలింది
అని వెక్కిరించింది నక్క. నక్క మాటను సింహం లెక్క చేయలేదు. ఎవరూ అధైర్యపడకండి, మళ్లీ ప్రయత్నిద్దాం
అని అందరినీ ఒప్పించింది.
వేగంగానే అన్నీ కలిసి మరొక వంతెనను గట్టిగానే కట్టాయి. ఈసారి గాడిద మొదటగా వంతెన మీద అడుగుపెట్టింది. అది వంతెన మధ్యలోకి రాగానే బీటలు వారుతుండడం చూసింది. అది కూడా అరుచుకుంటూ వెనక్కి వచ్చేసింది. ఈ వంతెన కూడా కూలిపోయింది.
నేను ముందే చెప్పానుగా వంతెన మనం కట్టలేమని. చూడండి, ఈ వంతెన కూడా నీటిలో కొట్టుకుపోయింది
అంటూ అవకాశం దొరకడంతో మళ్లీ వెక్కిరిస్తూ నవ్వింది నక్క. మిత్రులారా, విజయం సాధించే వరకు శ్రమిద్దాం. ఆలస్యం చేయకుండా పనిని వెంటనే ప్రారంభించండి
అంటూ ఉత్సాహపరిచింది సింహం.
మళ్లీ అన్నీ కూడా వంతెన పనిని ప్రారంభించాయి. ఈసారి చాలా గట్టిగా వంతెనను కట్టాయి. చూడడానికి చాలా అందంగా కూడా ఉంది. మృగరాజా, ఇప్పుడు వంతెన మీద నేను వెళ్తాను. ఏమీ కాకపోతే వంతెన సామర్థ్యం తెలుస్తుంది. తరువాత మిగిలినవన్నీ భయం లేకుండా వచ్చేయచ్చు
అన్నది ఏనుగు.
మృగరాజు సరేననడంతో ఏనుగు వంతెన మీదకు వెళ్ళింది. జంతువులు పక్షులు ఆశ్చర్యంగా చూస్తుండగానే అవతలి వైపునకు చేరుకుంది. అతి బలవంతుడైన ఏనుగే అవతలకు చేరుకోవడంతో మిగిలినవన్నీ కూడా భయం లేకుండా ఆ వంతెన మీద నడిచాయి. ఆ తరువాత విహారయాత్రలో నక్క ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అనుకున్న విధంగానే నదికి అవతల ఉన్న అందమైన ప్రదేశాలలో జంతువులు పక్షులు అన్నీ కూడా రోజంతా సంతోషంగా గడిపాయి.
ఈ కథలో నీతి ఏమిటంటే విజయం సాధించే వరకు ప్రయత్నిస్తూనే ఉండాలి. ఆకాశాన్ని తాకిన జిరాఫీ మెడ. అనగనగా ఒక అడవి. ఆ అడవికి రాజు సింహం. ఆ మృగరాజు అడవిలో ఉన్న జంతువులను, పక్షులను చాలా ప్రేమగా చూసుకుంటూ అడవిని పరిపాలిస్తుండేది. అక్కడ ఒక జిరాఫీ ఒకటి ఉంది. అది మహా అల్లరిది. అడవంతా తిరుగుతూ అందరి విషయాలలో జోక్యం చేసుకునేది. అందరినీ ఇబ్బందులు కూడా పెట్టేది. ఎదుటివారి రహస్యాలు తెలుసుకుని వారికి కష్టం నష్టం కలిగించి చాలా ఆనందించేది. ఒకరోజు జిరాఫీ కొంగ ఇంటి వైపుగా వెళ్ళింది. అదే సమయంలో కొంగ తన మిత్రుడైన నక్కను భోజనానికి ఆహ్వానించిందేమో ఇంటి వెనుక వంట చేస్తూ హడావిడిగా ఉంది. కొంగ ఏం చేస్తుందో చూడాలని జిరాఫీ తన మెడను చాచి ఇంటి వెనుక వైపునకు చూసింది. కొంగ వండుతున్న రుచికరమైన వంటలను చూడగానే దానికి నోరూరింది. కొంగ వంట మొత్తం ముగించి గుమ్మంలోకి వచ్చి మిత్రుడి కోసం ఎదురు చూడసాగింది. అదే సమయంలో చడీ చప్పుడు కాకుండా ఆహార పదార్థాలన్నింటినీ దొంగచాటుగా తన పొడవైన మెడను లోపలకు చాచి వేగంగా తినేసింది జిరాఫీ. చివరిగా కొంగనక్కలు దానిని చూసేశాయి. తాము పస్తులుండవలసి రావడంతో ఆ రెండింటికి జిరాఫీపై విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే వెళ్లి మృగరాజుకి జిరాఫీ చేష్టల గురించి అవి నివేదించాయి. మృగరాజు జిరాఫీని పిలిపించి ఇతరుల ఇళ్లలోకి తొంగి చూడడం, ఆహారం దొంగిలించడం ఆపమని జిరాఫీని హెచ్చరించింది. అయినా జిరాఫీ సింహరాజు హెచ్చరికను పట్టించుకోలేదు. దాని ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాలేదు. మరొక రోజు జిరాఫీ ఎక్కడో ఆకాశంలో చెట్టుకొమ్మ చివరన ఉన్న పక్షిగూడును చూసింది. తన మెడను చాచి అందులో ఉన్న గుడ్లను తీసేసింది. పక్షికి తెలియకుండా వాటిని దాచింది. ఆ గుడ్ల గురించి తనకేం తెలియదంటూ చాలాసేపు పక్షిని ఏడిపించింది. చివరకు అడవిరాజుతో తిట్లు తిని ఆ గుడ్లను దానికి తిరిగిచ్చేసింది. ఈసారి మేక ఇంటికి వెళ్ళింది. మేక తన బుజ్జి పిల్ల కోసం ఆఖరి వరకు ఎవరికీ చెప్పకుండా చాలా ఆశ్చర్యపరచాలని పుట్టినరోజు వేడుకకు సిద్ధం చేస్తోంది. జిరాఫీ మెడచాచి చాటుగా ఇంట్లో జరుగుతున్న అన్ని సన్నాహాలను చూసేసింది. ఉండబట్టలేక వేగంగా బుజ్జి మేక దగ్గరకు వెళ్లి లోపల తన తల్లి పుట్టినరోజు కోసం ఏమేం చేస్తుందో అంతా ముందే చెప్పేసింది జిరాఫీ. తను రహస్యంగా చేస్తున్నదంతా వెల్లడించేయడంతో మేకకు చాలా కోపం వచ్చింది. జిరాఫీపై మృగరాజుకి ఫిర్యాదు చేసింది. దాని ప్రవర్తనతో విసిగిపోయిన సింహం జిరాఫీని ఒకచోట బంధించి ఉంచింది. కాని జిరాఫీ తన తెలివితేటలతో అక్కడి నుండి తప్పించుకుని బయటకు వెళ్లిపోయింది. ఆ తర్వాత కూడా అందరిళ్లలోకి తొంగి చూస్తూనే ఉంది. ఇక లాభం లేదని జిరాఫీకి ఎలాగైనా గుణపాఠం చెప్పాల్సిందేనని మృగరాజు తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది.
మిగిలిన జంతువులను పిలిచి,
జిరాఫీ అల్లరి చేష్టలు రోజురోజుకి మితిమీరిపోతున్నాయి. మీ రహస్యాలను తెలుసుకుంటోంది, ఇబ్బందులు పెడుతోంది. దానికి కారణం దాని పొడవైన మెడ. అందుకే అది అందరి విషయాలలోనూ తలదూరుస్తోంది. దానికో పరిష్కారం చెబుతాను, వినండి. ఈ పొడిని మీ మీ ఇళ్ల చుట్టూ చల్లుకోండి. అది వచ్చి ఈ పొడి మీద అడుగుపెట్టగానే దాని మెడ పెరగడం మొదలవుతుంది. అది అక్కడ నుండి పారిపోయే వరకు దాని మెడ పెరుగుతూనే ఉంటుంది.
అంటూ పకపకా నవ్వింది సింహం. మరుసటి రోజే జిరాఫీ పిల్లి ఇంటికి వచ్చి ఎప్పటిలాగే తొంగి చూసింది. ఆ పొడిపై కాలు వేయడంతో దాని మెడ పొడవుగా సాగుతూ వెళ్లి ఆకాశాన్ని తాకడం ప్రారంభమైంది. దాంతో కంగారు పడిన జిరాఫీ భయపడి అక్కడి నుండి వేగంగా పారిపోయింది. ఆ తరువాత మరలా ఏ జంతువుల ఇంటిలోకి తొంగి చూడనే లేదు. జిరాఫీకి తగిన శాస్తి జరగడంతో అడవిలోని మిగిలిన జంతువులన్నీ చాలా సంతోషించాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటివారు నిందించడానికి ముందే మన చెడు అలవాట్లను మనమే వదులుకోవడం మంచిది.